హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక క్లీనింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. రీసెంట్గా నేను కిచెన్లో కొన్ని చిన్న చిన్న మార్పులైతే చేశాను. వంటగది అనేది మన డే టు డే లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తుంది. మరి అలాంటి కిచెన్ని నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఎలాంటి చేంజెస్ చేశాను, ఎలాంటి టిప్స్ని ఫాలో అవుతూ క్లీన్గా ఉంచుకుంటానో ఈ వీడియోలో చూద్దాము. రీసెంట్గా నేను కిచెన్లో ఒక హోమ్ డెకార్ ఐటమ్ అయితే అమెజాన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకుని తెప్పించుకున్నాను. ఇది కంప్లీట్గా వుడెన్ స్పూన్, దానిపైన ప్రింట్ అని చెప్పచ్చు. ఈట్ లవ్ అండ్ డ్రింక్. నాకు అది చూడంగానే ఎందుకో నచ్చింది. మా కిచెన్ కౌంటర్ టాప్ అలాగే వెనకాల ఉన్న టైల్స్ కూడా కంప్లీట్గా వైట్ కాబట్టి బ్లాక్ బాగుంటుంది అని ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను. కిచెన్లో కొన్ని చేంజెస్ అనేది మ్యాక్సిమం ఎక్కువగానే చేసుకుంటూ ఉంటాను. ఇలా చేయటం వల్ల ఎప్పుడైనా మన మైండ్ ఎప్పుడైనా ఏదో ఒక మూడ్స్ అటు ఇటు ఉంటాయి కదండి. ఇలా చేయటం వల్ల మనకి మనం సెల్ఫ్ మోటివేషన్ చేసుకున్నట్టు ఉంటుంది. ఆ మూడ్ నుంచి ఆటోమేటిక్గా బయటికి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే మనకి మనం డైవర్ట్ చేసుకోవాలి ఏదైనా థింకింగ్ అప్పుడు. ఎక్కువగా కిచెన్లో గ్రీనరీ ఉండేలాగా ప్రిఫర్ చేస్తాను. చూడంగానే ప్లెజెంట్గా అనిపిస్తుంది. క్లీనింగ్ విషయానికి వస్తే మ్యాక్సిమం నేను నైట్ టైమ్స్ బిఫోర్ స్లీప్ ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలా డిన్నర్ అంతా అయిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసాను అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు, ఆ డే స్టార్ట్ అయ్యేటప్పుడు చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా లేడీస్ మనం ఎక్కువగా కిచెన్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం, మన కోసం ఏదో ఒకటి చేసుకుంటూ. మరి ఈ ప్లేస్ అనేది మనకి నచ్చినట్టు మనం ఆర్గనైజ్ చేసుకోవాలి అని నేను అనుకుంటాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. కిచెన్ క్లీనింగ్ విషయంలో, ఆర్గనైజింగ్ విషయంలో నేను కొద్దిగా ఎక్కువ టైం అయితే తీసుకుంటాను. మెయిన్గా ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు కిచెన్కి సంబంధించినవి ఏదైనా కొత్తగా కనిపిస్తే ఫస్ట్ దీనికే నేను ప్రిఫర్ చేస్తాను. అలాగే డివోషనల్కి సంబంధించినవి అంటే పూజా సామాగ్రి ఇవన్నీ కూడా ఎప్పుడో తీసుకున్నవండి, రీసెంట్గా అయితే తీసుకున్నవి కాదు. ఈ స్టాండ్ ఒక్కొక్కసారి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఆపోజిట్ గట్టు పైన ఉంటుంది. ఈసారి కిచెన్ కౌంటర్ టాప్ అంటే స్టవ్కి రైట్ సైడ్ ఆర్గనైజ్ చేసుకున్నాను. ఈ చెక్కతో చేసిన ఈ లేడీ డాల్ వచ్చేసరికి నాకు అమ్మ ఇచ్చారు. ఏదో మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నారు. నువ్వు కిచెన్లో పెట్టుకుంటావు కదా, నీకు ఇంట్రెస్ట్ కదా అని చెప్పి ఇలా ఇచ్చారు.
రాగి చెంబులో ఒక్కొక్కసారి వాటర్ పెట్టుకుని తాగే వాళ్ళము. ఒక్కొక్కసారి అది మనకి ఆ లోపల బ్లాక్గా ఉంటుంది, క్లీనింగ్ అనేది మర్చిపోతూ ఉంటాము. అలా చూస్తేనేమో తాగబుద్ధి కాదు. ఇలా కాదు, గ్రీనరీగా మనీ ప్లాంట్ పెడదాము అని అనుకున్నాను. బ్రాస్లో, రాగి ఈ రెండిట్లో కూడా ఇలా వాటర్లో ఏదైనా ప్లాంట్స్ పెడితే చాలా చాలా నీట్గా అంటే బతుకుతుందండి. వేరే వాటిలతో కంపేర్ చేస్తే వీటిల్లో ఎక్కువ రోజులు అలానే గ్రీనరీగా ఉంటున్నాయి. నేనైతే పర్సనల్గా అబ్జర్వ్ చేసింది మీతో చెప్తున్నాను. కిచెన్ అంటే స్టవ్కి కార్నర్గా ఈ స్టాండ్ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసరికి డైలీ టీ, చాయ్ పడాల్సిందే కదా, షుగర్ అలాగే టీ పౌడర్. కింద వచ్చేసరికి సెకండ్ దాంట్లో మసాలా బాక్స్, ఇది బ్రాస్ బాక్స్, ఇది లోకల్ షాప్లో తీసుకున్నాను. ఇందాక ఆ చిన్న లేడీ డాల్ నేను స్టాండ్ పైన పెట్టాను కదా, అది తీసేసి ఇక్కడ కార్నర్లో అరేంజ్ చేసుకున్నాను. మనం ఏదైనా సర్దేటప్పుడు ఒక్కొక్కసారి ఇక్కడ బాగుంటుందా అక్కడ బాగుంటుందా అని అనిపిస్తూ ఉంటుంది. ఫైనల్గా ఇలా అయితే సర్దుకున్నాను. అలాగే ఇంకొక చిన్న మాట మర్చిపోయాను, కిచెన్లో ఒక చిన్న బ్లాక్ బోర్డ్ కూడా అరేంజ్ చేసుకున్నాను. దీనిపైన ఏదో ఒక కొటేషన్స్ లాగా థాట్ ఫర్ the day అని అనుకోండి. ఇదైతే పాప రాసింది, have a super Tuesday అని. అంటే ఈ రోజుది నిన్న నైట్ నేను క్లీన్ చేశాను కదా, తను ఇలా రాసిచ్చింది. అదంతా కూడా ట్యూస్డే అనేది ఒక్కటే చాక్ పీస్, మిగతాదంతా తను పెయింట్తో వేసింది. ఆ బోర్డ్ని ఈ స్టాండ్ పైన పెట్టుకున్నాను. సో మార్నింగ్ కిచెన్లోకి ఎంటర్ అయినప్పుడు ఇదంతా కూడా మనకి ఒక పాజిటివ్ వైబ్స్ని ఇస్తాయి అని చెప్పచ్చు. మీరేమంటారు? నేను అరేంజ్ చేసిన ఈ అరేంజ్మెంట్స్, ఆర్గనైజింగ్ ఏది నచ్చినా లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ యొక్క లైక్ ఎంతో హ్యాపీనెస్ని, మోటివేషన్ని ఇస్తుంది అని అంటాను. అలాగే స్పూన్స్ అన్నీ కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. నేను నార్మల్గా మనము సాల్ట్, పెప్పర్, కారం, పసుపు ఇవన్నీ రెగ్యులర్గా యూస్ చేసేదానికి ఎలాగో ఒక కంటైనర్స్ అనేది పెట్టుకుంటాము. సలాడ్స్ అలాగే ఆమ్లెట్ ఇలాంటివి చేసేటప్పుడు జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకునేదానికి ఈజీగా ఉండేలాగా కారం, పసుపు, ఉప్పు, పెప్పర్, మిరియాల పొడి ఇవన్నీ ఈ గ్లాస్ కంటైనర్స్లో పెట్టుకున్నాను. అంటే స్ప్రింక్లింగ్కి ఈజీ. అలాగే కిచెన్ కౌంటర్ టాప్ వైట్ టైల్ అయితే థిక్ ఎంఎం టైల్ అయితే వేయించాను. ఒక 1 ఇయర్ అయింది. మెయింటెనెన్స్ చాలామంది కష్టము అంటారు, కానీ నాకు ఎంతో ఇష్టంతో వేయించుకున్నాను. ఇష్టంతో వేయించుకున్నప్పుడు అంతే విధంగా మెయింటైన్ చెయ్యాలి. ఎక్కువగా కిచెన్ కౌంటర్ టాప్కి, కిచెన్ క్లీనింగ్కి కౌంటర్ టాప్ అనే కాదు, స్టవ్ ఎవ్రీథింగ్ సిఫ్ లిక్విడ్ని యూస్ చేస్తాను. ఇది నాకు మా ఆంటీ సజెస్ట్ చేశారు. అప్పటి నుంచి నేను ఈ లిక్విడ్తోనే క్లీన్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, స్టెయిన్ మార్క్స్ త్వరగా వచ్చేస్తాయి. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ సిఫ్ లిక్విడ్ యూస్ చేస్తున్నారా? మీ యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేయండి. రైట్ సైడ్ ఒక కార్నర్లో స్విచ్ బోర్డ్ ఉంది. స్విచ్ బోర్డు పైన ఈ చిన్న మట్టి కుండలో ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్ని కూడా పెట్టి ఆ స్విచ్ బోర్డ్ని ఇలా వాడేశాను. ఏదైనా కూడా మన ఆలోచనలు మనము ఏ విధంగా అరేంజ్ చేయాలి అనుకుంటామో దానికి అనుగుణంగా మనం చేసుకుంటూ వెళ్ళిపోతాము. ఈ రెండు సిరామిక్ కుండలు, పాట్స్, జార్స్, దాన్ని ఏమైనా కూడా అనొచ్చు. వాటిల్లో ఒక దాంట్లో చింతపండు, ఒక దాంట్లో ఎండుమిరపకాయలు. ఎగ్స్కి ఇలా నేను విజయవాడ బౌల్స్ అండ్ జార్స్లో తీసుకున్నాను. స్పూన్స్ అన్నీ ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను. సో లెఫ్ట్ సైడ్ మ్యాక్సిమం ఏది లేకుండా, అంటే వంట అయిన తర్వాత ఆ బౌల్స్ అన్నీ, ఆ వెజల్స్ అన్నీ అక్కడ పెట్టుకునేలాగా నీట్గా పెట్టుకోవచ్చు అని నేను లెఫ్ట్ సైడ్ అయితే ఏమీ ఆర్గనైజ్ చేయలేదు. కంప్లీట్గా స్టవ్కి రైట్ సైడే ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను. దీనికి సంబంధించి కూడా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ని యాడ్ చేశాను, చూడండి. ఫైనల్గా నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, నేను చేసిన చిన్న చిన్న మార్పులు, నేను ఈ వీడియోలో చెప్పిన మాటలు మీకు ఎలా అనిపించింది, ప్రతిదీ కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. మీరు పెట్టే ప్రతి కామెంట్ పాజిటివ్గానే తీసుకుంటాను. మ్యాక్సిమం మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. ఒకవేళ ఎవరైనా సపోర్ట్ చేయకపోయినా నేను అది పాజిటివ్గానే తీసుకుంటాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క లైకింగ్ అనేది ఉంటుంది. సో ఫైనల్గా అయితే ఈరోజు మీ అందరితో నా క్లీనింగ్, కిచెన్ కౌంటర్ టాప్ ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, నేను ఫాలో అయ్యే టిప్స్ అన్నీ ఇలా షేర్ చేసుకున్నాను. మరి ఎవరికైనా నేను చెప్పిన టిప్స్ హెల్ప్ అవ్వచ్చు, యూజ్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. మీరు ఏదైనా సజెస్ట్ చేయాలి అన్నా ఖచ్చితంగా నాతో చెప్పండి, వాటిని కూడా ఫాలో అవుతాను. కిచెన్ కౌంటర్ టాప్కి ఆపోజిట్ ఇలా ఒక గట్టు ఉంటుంది. ఇక్కడ నేను ఒక మట్టి కుండలో బియ్యము, అలాగే డైలీ మనం ఏదైనా జ్యూస్ చేయాలి అన్న బ్లెండర్, ఆ బ్లెండర్ని అలా పెట్టేయకుండా ఒక వుడెన్ ట్రేలో ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఆ కార్నర్ వచ్చేసరికి మిక్సీ జార్స్, పైన వచ్చేసరికి ఒక వుడెన్ స్టాండ్ ఈ విధంగా నేను అరేంజ్ చేయించుకున్నాను డ్రిల్ మిషన్తో.
అమ్మవారు అన్నపూర్ణాదేవి తల్లి, అలాగే ఆ తల్లి చుట్టూత గౌరమ్మ, అటు ఇటు ఈ బుట్టలు, ఈ బుట్టల్లో వెజిటేబుల్స్ అనేది పెట్టుకుంటాను. ఆ తల్లి చుట్టూత అలా కూరగాయలు ఉండేలాగా అరేంజ్ చేసుకున్నాను. మరి ఈ అరేంజ్మెంట్ మీకు ఎలా అనిపించింది? ఫైనల్గా వీడియో ఎలా ఉందో చెప్పండి, మర్చిపోవద్దు. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మ్యాక్సిమం ఇంకా వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేసేదానికి ట్రై చేస్తాను. ఇది చాలాసార్లు చెప్పాను, కానీ కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల అవ్వట్లేదండి. లేడీస్కి చాలా ఉంటాయి కదా, హోప్ అందరూ అర్థం చేసుకుంటారు అని కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మీ యొక్క స్వీట్ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.